హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోలో వచ్చి ఫ్రెండ్స్ మనం మెటీరియల్స్ చాలా మందికి సప్లై చేస్తుంటాం. ఆ సప్లై ఎలా చేసామన్నది ఈ వీడియోలో అయితే మీరు చూసుకోవచ్చు. మేము మామూలుగా అయితే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లో అయితే మేమైతే మెటీరియల్ పంపించడం జరుగుతుంది. అలాగే చాలామంది కొన్ని విలేజెస్ ఉంటాయి, వన్ ఆర్ టూ windows ఉన్నప్పుడు మేము ఏం చేస్తామంటే ట్రాన్స్పోర్ట్ లోకల్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదంటే కనుక ఇమ్మీడియట్గా అర్జెంట్ ఉంది అంటే మాత్రం మేము ఏం చేస్తామంటే ఏమైనా బస్సులో కానీ ఏదైనా వెహికల్స్ ఏమైనా సైడ్ వెళ్ళే వెహికల్స్లో అయితే మేమైతే మెటీరియల్ అయితే పంపించడం జరుగుతుంది. అలాగే ఈ సైట్లో వచ్చి మనం కొన్ని మెటీరియల్ అయితే మనం చిన్న బస్సులో అయితే పంపించడం జరిగింది. అదంతా ఏ విధంగా పంపించి ఆ ఇన్స్టలేషన్ అంతా కంప్లీట్ చేసామన్నది మొత్తం కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ముందుగా అయితే వీడియో చూసేయండి ఫ్రెండ్స్, తర్వాత దీని డీటెయిల్స్ ఇది ఏ విధంగా చేసాము, ఎట్లా వచ్చింది ఏంటనేది మొత్తం కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా అయితే వీడియో చూసేసేయండి.
ఇదే ఫ్రెండ్స్ మనం చేయబోయే వర్క్ సంబంధించిన మెటీరియల్ అయితే ఈ మెటీరియల్ వచ్చి మనం వైజాగ్ వెళ్ళే బస్సులో అయితే వేయడం జరిగింది. మధ్యలో తునిలో అయితే మనకు దగ్గరలో ఒక విలేజ్కి అయితే మనం అయితే వర్క్ చేయడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, ఇదంతా కూడా ఆల్రెడీ వీళ్ళు ఈ ఇంట్లో అయితే వచ్చేసి ఉన్నారు. మొత్తం బట్టలు ఇవన్నీ చూసుకోవచ్చు. మనకు వన్ వీక్ అయితే మన మెటీరియల్ అయితే లేట్గా అయితే రావడం జరిగిందండి. అలాగే వాళ్ళు గృహప్రవేశం చేసుకున్న తర చేసుకునే ముందుతో మనల్ని అప్రోచ్ అయ్యారు, మనకి టైం కూడా ఇవ్వలేదు. ఈ లోపు అయితే మన మెటీరియల్ అన్నది వేరే వెహికల్ తెచ్చి మా వెహికల్స్ రాజమండ్రి కాకినాడ అయితే వెళ్తూ ఉంటాయి రెగ్యులర్గా. Maximum monthly one two three trips అయితే మాకు వెళ్తూ ఉంటాయండి ఆ చుట్టుపక్కల మెటీరియల్కి. వీళ్ళకైతే అలా కాకుండా మేమైతే ఒక బస్సులో అర్జెంట్ అని చెప్పారని ఒక బస్సుకి అయితే వేయడం జరిగింది. చూసుకోవచ్చు windows grills ఏ విధంగా ఫిట్టింగ్ అయింది ఏంటనేది. మన windows grills పెట్టుకోవడం వల్ల చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వస్తాయని చూసుకోవచ్చు. మన గ్రిల్ కూడా సెపరేట్ ఫ్రేమ్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి ఇది వచ్చి మనకి నైంటీ సెవెన్ సిరీస్ ట్రాక్ అండి. అలాగే ఎస్ఎస్ మనకి ఎస్ఎస్ మస్కిటో మెష్ వస్తుంది. అలాగే బ్లాక్ కలర్ పొడగొట్టు మెష్ అయితే రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా బ్లాక్ కలర్ glass అయితే ఇవ్వడం జరిగింది. అది గ్రేట్ టింటెడ్ glass అయితే అంటారు దీన్ని. ఆ glass అయితే మనం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీరు చేసుకోవాలనుకుంటే మన ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాము, ఏ విధంగా అయితే మనం సంప్రదించాలి అనేది.
వీడియో అయితే మొత్తం చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఏ విధంగా చేసి ఏంటనేది. మీరు ఎక్కడైనా దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా మాకు సంప్రదించడానికి అయితే మీరు అస్సలు వెనకాడొద్దండి. మీకు సంబంధించిన మెజర్మెంట్స్ ఏమంటే మాకు ఫార్వర్డ్ చేయండి, దానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది మొత్తం కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మన దగ్గర వచ్చేసి ఎయిటీ సిరీస్ నుంచి నైంటీ సెవెన్ వన్ ట్వెల్వ్ వరకు కూడా సెక్షన్స్ అయితే ఉంటాయి ట్రాక్సెస్. అలాగే మనకి అల్యూమినియం windows కూడా చేస్తాము. అది మన ప్రీమియం క్వాలిటీలో అయితే చేస్తాము. అది మీకు నార్మల్ ప్రైస్ అయితే రాదు. మీరు లోకల్లో తీసుకునే అల్యూమినియం వేరు, మన దగ్గర వాడే అల్యూమినియం అయితే వేరు. దాని గురించి మీకు మరొక వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మెటీరియల్ ఎలా పంపిస్తారో, మీరు ఎక్కడ హైదరాబాద్లో ఉందని చెప్తున్నారు, ఫ్యాక్టరీ మీద అని చెప్తున్నారు. ఇప్పుడు మా ఫ్యాక్టరీ ప్రజెంట్ అయితే మాకు హైదరాబాద్లో అయితే మీది ఎక్కడి నుంచి వాళ్ళైనా సరే మీకైతే మెటీరియల్ అనేది హైదరాబాద్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే మన బెస్ట్ క్వాలిటీ windows కోసం మీరు చాలామంది కూడా అప్రోచ్ అవుతుంటారు. ఆ వర్క్ అంతా ఏ విధంగా ఉందన్నది కూడా చాలామందికి తెలుసు. మా వీడియో చూసే వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది మేము ఏ విధంగా చేస్తాం అన్నది. ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే upvc windows చాలా టైప్ అయితే కంపెనీస్ ఉన్నాయి, చాలా మెటీరియల్ అయితే ఉంటుంది. అలాగే వాళ్ళు వాడే హార్డ్వేర్ ఏంటి, వీళ్ళ సర్వీస్ ఎలా ఉంటుంది, ఒకవేళ మనం వారంటీ ఇస్తే ఎన్ని ఇయర్స్ ఇస్తామో అన్నది మొత్తం కూడా మనం అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. దానికోసం మాకైతే కస్టమర్ ఆల్రెడీ వాళ్ళు వచ్చి one month something fifteen days ten days అయితే అవుతుంది. వాళ్ళు ఉన్నా కూడా మనకి వచ్చిన తర్వాత మనకైతే ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్టోన్ వర్క్ చేస్తే మీరు స్టోన్ వర్క్ చేసేసేయాలి, లేదు అనుకుంటే మీరు లపం అయితే లపం అయితే వర్క్ అయిపోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీరు పెయింట్ వేసుకుంటాం, నార్మల్ పెయింట్ వేసుకున్నా కూడా మాకైతే ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది. మెజర్మెంట్కి మేమైతే రావాలా లేదా మీరు పంపించడం అనేది మ్యాక్సిమం టెన్ బిలో windows కానీ మీరు ఎక్కడన్నా ఏపీ వాళ్ళు కానీ ఎక్కడ నుంచి దూరంగా మా హైదరాబాద్కి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా నాకు కాల్ చేసేవాళ్ళు, ఒకవేళ టెన్ బిలో windows ఉంటే ఆ సైజ్ అనేది మీరు మాకు ఇవ్వచ్చు. అది ఏ విధంగా ఇవ్వచ్చు అన్నది మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు ఈ మెట్తో కాదు, మీ దగ్గర ఒక టేప్ ఉంటే ఆ మెజర్మెంట్ ఎలా తీయాలనేది మేమే మీకు ఏది చెప్తాము. ఆ మెజర్మెంట్ తీసిన తర్వాత ఫోటో అయితే మేము మాకు సెండ్ చేయించుకుంటాము. దాని ప్రకారంగా మీకైతే మెటీరియల్ అయితే రావడం జరుగుతుంది. ముందుగా upvc windows ఎవరైనా కావాల్సి ఉంటే నన్ను సంప్రదించ నన్ను సంప్రదించాల్సిన నెంబర్ వచ్చి nine double eight five seven five one six one six నాకు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. మనం విండోసే కాదండి, grills కూడా అయితే మనం వర్క్ చేస్తాము. windows grills మొత్తం అంతా కూడా మాదే అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు కాకినాడ అలాగే ఈస్ట్ గోదావరి సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు స్టోన్ వర్క్ కావాల్సిన కూడా మనమైతే మనకు తెలిసిన వాళ్ళతో అయితే మనమైతే చేపిస్తాము. మా వర్క్ అంతా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మొత్తం కూడా మీకు తెలుసు. మన విండోస్తో పాటు విత్ grills ఇస్తామా, మీరు ఓపెనబుల్ windows కావాల్సిన grills కావాల్సిన చూడొచ్చు. అలాగే మన ఛానల్ మీరు ఫాలో అవుతుండడం వల్ల మీకు బిల్డింగ్ సంబంధించిన ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.